అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదవ ఆయత్ వరకు మూడవ రుకు. ఆ సందర్భాన్ని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు ఇబ్రాహీం తన తండ్రిని తన జాతిని సంబోధించి ఇలా అన్నాడు, మీరు ఆరాధించే వాటితో నాకు ఎటువంటి సంబంధము లేదు. నన్ను సృష్టించిన వానితోనే నా సంబంధం. ఆయనే నాకు మార్గనిర్దేశనం చేస్తాడు, మార్గనిర్దేశన చేస్తాడు. ఇబ్రాహీం ఇదే వచనాన్ని తన తరువాత తన సంతానంలో వదిలిపెట్టి వెళ్ళాడు, వారు దాని వైపునకు మరలడానికి. ఇంత చేసి ఈ జనులు ఇతరుల దాస్యమే చేయసాగినప్పుడు నేను నేను వారిని తుడిచివేయవల్ తుడిచివేయలేదు. బదులుగా నేను వారికి వారి తాత ముత్తాతలకు జీవన సామాగ్రిని ఇస్తూనే వచ్చాను. కడకు వారి వద్దకు సత్యంతో పాటు ఇడమర్చి వివరంగా తెలిపే దైవ సందేశహరుడు వచ్చేశాడు. కానీ ఆ సత్యం వారి వద్దకు వచ్చినప్పుడు వారు, ఇదైతే మంత్రజాలం, మేము దీన్ని స్వీకరించడానికి నిరాకరిస్తున్నాము అని అనేశారు. వారంటారు, ఈ ఖురాన్ రెండు నగరాల పెద్ద మనుషులలో ఎవరికైనా ఎందుకు అవతరించలేదు అని. నీ ప్రభు కారుణ్యాన్ని పంచేవారు ఈ జనులా ఏమిటి? ప్రపంచ జీవితంలో వారి మనుగడ సాగడానికి వనరులనైతే మేము వీరి మధ్యన పంచిపెట్టాము. వీరిలో కొందరికి మేము మరికొందరి పైన ఎన్నో రెట్ల అధిక్యతని ఇచ్చాము, వీరు ఒకరి ద్వారా మరొకరు మరొకరు సేవలు పొందాలని. మరి నీ ప్రభువు కారుణ్యం వీరి ధనవంతులు ప్రోగు చేసుకుంటున్న సంపదల కన్నా ఎంతో అధికంగా విలువైనది. సర్వజనులు ఒకే విధానానికి చెందినవారైపోతారన్న సంశయం లేకపోతే మేము కారుణ్య ప్రభువును నిరాకరించే వారి ఇండ్ల కప్పులు, వారు తమ మేడలపైకి ఎక్కే మెట్లు, వారి తలుపులు, వారి దిండ్లు వేసుకుని కూర్చునే త తఖతులు అన్నీ వెండి బంగారాలతో చేసి పెట్టేవారము. ఇదైతే కేవలం ప్రపంచ జీవితపు సామాగ్రి. మరి పరలోకమైతే నీ ప్రభువు వద్ద కేవలం నిష్ఠాగరిష్ఠులైన వారి కొరకే పరిమితం. ఇరవై నాలుగవ వివరణ. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఒకటి అల్ బఖరా పాదసూచికలు నూట ఇరవై నాలుగు నూట ముప్పై మూడు, అల్ అన్ ఆమ్ పాదసూచికలు యాభై యాభై ఐదు, సంపుటి నాలుగు ఇబ్రాహీం పాదసూచికలు నలభై ఆరు యాభై మూడు, మరియం పాదసూచికలు ఇరవై ఆరు ఇరవై ఏడు, అల్ అన్బియా పాదసూచికలు యాభై నాలుగు అరవై ఆరు, సంపుటి ఐదు అషూరా పాదసూచికలు యాభై అరవై ఆరు, సంపుటి ఆరు అల్ అన్ కబూర్ పాదసూచికలు ఇరవై ఆరు నలభై ఆరు, సంపుటి ఏడు అసాఫాత్ ఎనభై మూడు వంద పాదసూచికలు నలభై నాలుగు యాభై ఐదు.
ఈ పదాలలో మహానీయ ఇబ్రాహీం కేవలం తన విశ్వాసాన్నే ప్రకటించలేదు, దానికి అధికారాన్ని కూడా చూపారు. ఇతర ఆరాధ్యులతో సంబంధం లేకపోవడానికి కారణం ఏమిటంటే వారు పుట్టించనూ లేదు, ఏ వ్యవహారంలోనూ అవి సరైన దారి చూపనూ లేవు, చూపజాలవు కూడా. కేవలం ఒకే ఒక్కడైన అల్లాహతో సంబంధం ఏర్పరచుకోవడానికి కారణం ఆయనే సృష్టించేవాడు, ఆయనే మానవునికి సన్మార్గం చూపేవాడు, చూపగలవాడు కావడం. అంటే సృష్టికర్త తప్ప మరెవరు ఆరాధ్యులయ్యేందుకు అర్హులు కారు అన్నమాట. అంటే వారు రుజుమార్గానికి ఎప్పుడు ఏమాత్రం దూరమైనా ఈ వచనం వారి మార్గదర్శనానికి సిద్ధంగా ఉంటుంది. వారు దీని వైపునకే మరలి రాగలగాలి. ఈ సంఘటనను ఇక్కడ ప్రస్తావించడానికి కారణం ఖురైష్ తిరస్కారుల అసమంజసతను పూర్తిగా బట్టబయలు చేయడం. ఇంకా మీరు మీ పూర్వీకుల అనుసరణను అవలంబించడంలోనూ మీ అత్యుత్తమ పూర్వీకులను వదిలి అత్యంత దుష్టులైన పూర్వీకులను ఎన్నుకున్నారు అనే విషయాన్ని తెలిపి వారిని సిగ్గిల్లా చేయడం. అరేబియాలో ఖురైష్ పెత్తనం కొనసాగుతుందంటే కొనసాగేదంటే వారు మహానీయ ఇబ్రాహీం ఇస్మాయిల్ సంతానం అవడం చేతనే. ఇంకా ఆ మహానీయులు నిర్మించిన కాబా దైవగృహానికి పీఠాధిపత్యం వహిస్తూ ఉండటం చేతనే. అందువల్ల వారు అనుసరణ చేయవలసి ఉంటే ఆ మహానీయులనే అనుసరించవలసింది, కానీ తమ మూర్ఖులైన పూర్వీకులను కాదు. వారి ఈ పూర్వీకులు మహానీయ ఇబ్రాహీం ఇస్మాయిల్ అలైహిస్సలాంల విధానాన్ని వదిలిపెట్టి చుట్టుపట్లనున్న విగ్రహారాధకుల ద్వారా బహుదైవారాధనను నేర్చుకున్నారు. ఇక్కడ ఈ సంఘటనను ప్రస్తావించి మరో కోణంలోనూ ఈ మార్గ విహీనులైన ప్రజల తప్పులను విశదపరచడం జరిగింది. అదేమిటంటే సత్యాసత్యాల వ్యత్యాసాన్ని పాటించకుండా తాత ముత్తాతలను కళ్ళు మూసుకుని అనుసరించడం సరైనదే అయినట్లయితే అందరికన్నా ముందు హజరత్ ఇబ్రాహీం స్వయంగానే ఈ పని చేసేవారు. కానీ ఆయన అతి స్పష్టంగా తన తండ్రికి జాతికి చెప్పివేశారు, నేను మీ ఈ అజ్ఞానపూర్వకమైన మతాన్ని అనుసరించలేను. ఇందులో మీరు మీ సృష్టికర్తను కాదని సృష్టికర్తలు కాని అస్తిత్వాలను ఆరాధ్యులుగా చేసుకున్నారు. దీన్ని బట్టి హజరత్ ఇబ్రాహీం తల్లిదండ్రుల అనుసరణను నమ్మేవారు కారని తెలిసిపోతుంది. ఆయన గారి పంధా ఏమిటంటే తల్లిదండ్రుల అనుసరణకు పూర్వం కళ్ళు తెరిచి చూసుకోవాలి, వారు సరైన మార్గాన ఉన్నారా లేదా అని. సమంజసమైన సహేతుకమైన ఆధారాలతో వారు తప్పుదారిన సాగుతున్నారని తెలిసిపోతే వారి అనుసరణను వదిలి ఆధారం రీత్యా సత్యమైన విధానాన్ని అవలంబించాలి.
మూలంలో రసూలు ముబీన్, విడమర్చి వివరంగా తెలిపే దైవ సందేశహరుడు అనే పదాలు ప్రయోగించబడ్డాయి. దీనికి మరో భావం వెల్లడైన విషయం. మరో భావం ఈయన దైవ సందేశహరుడు అవడం మరీ బాహటంగా వెల్లడైన విషయం అని కావచ్చు. ఈయన దైవదౌత్యానికి మునుపు సాగిన జీవితం, తరువాతి జీవితం ఆయన నిస్సందేహంగా దేవుని సందేశహరుడే అని అతి స్పష్టంగా సాక్ష్యం ఇస్తున్నాయన్న మాట. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, అల్ అన్బియా పాదసూచి ఐదు, సంపుటి ఏడు, సాదె పాదసూచి ఐదు. రెండు నగరాలు అంటే మక్కా, తాయిఫ్ నగరాలని ఉద్దేశం. తిరస్కారులు చెప్పేదేమిటంటే, నిజంగానే దేవుడు ఎవరినైనా ప్రవక్తగా పంపదలుచుకుంటే, అతను తన గ్రంథాన్ని అవతరింపజేయాలని కోరుకుంటే మా ఈ పెద్ద నగరాలలోని ఎవరో ఒక పెద్ద మనిషిని ఈ ఉద్దేశంతో ఎన్నుకునేవాడు. దైవ సందేశహరునిగా చేయడానికి అల్లాహకు దొరికిన వ్యక్తి కూడా ఎవరు? అనాథగా పుట్టినవాడు. అతని వాటాలో ఏ మీరాసి ప్రాప్తం కాలేదు. అతను మేకల్ని మేపుకుని యవ్వనం గడిపాడు. ఇప్పుడు జీవిక సాగిస్తున్నది సైతం భార్య సొత్తుతో వ్యాపారం చేసి మాత్రమే. అతను ఏ తెగకు నాయకుడు కాడు, వంశావళికి పెద్ద కాదు. మక్కాలో Walid bin Mughira, Utba bin Rabia వంటి పేరున్న నాయకులే ఇరు కరువయ్యారా? తాయిఫ్లో Urwa bin Masud, Habib bin Amr, Kinana bin Abdu Amr ఇబ్డు Amr ibn Abdu Yalil వంటి శ్రీమంతులు లేకపోయారా? ఇది వారి వాదన. అసలు మానవుడు కూడా దైవ సందేశహరుడు కాగలడన్న విషయాన్నే వారు మొదట అంగీకరించడానికి సిద్ధంగా లేరు. కానీ దివ్య ఖురాన్లో ఒకదాని తర్వాత మరొకటి అనేక నిదర్శనాల ద్వారా, ఆధారాల ద్వారా వారి ఈ ఆలోచనలోని అనుసం అనుమంజసతను అసమంజసతను గట్టిగా రద్దుపరిచిన తర్వాత లోగడ సదా మానవులే దైవ సందేశహరులుగా వచ్చేవారని, మానవుల మార్గదర్శకత్వానికి మానవుడే ప్రవక్త కాగలడని, మానవేతర వ్యక్తిత్వం కాదని, ప్రపంచంలో వచ్చిన దైవ సందేశహరులు ఎవరైనా అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడలేదు, వారును ఈ మానవుల బస్తీలోనే పుట్టేవారని, బజారుల్లో తిరిగేవారని, పిల్లాజల్లా గలవారని, అన్నపానీయాలకు అతీతులు కారని చెప్పినప్పుడు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ ఇరవై ఆరు.